భరత కులాగ్రగణ్యుడు, భరత కులాగ్రగణ్యుడు నృపాల వరేణ్యుడు, సుస్థిర విభవాభిరాముడు, ప్రతీప కుమారుడు, శంతన క్షమావరుడకనాడు వేటకని వచ్చి వనాంతర భూములల్ల గుమ్మరి గంగా సైకత సమంచిత చారు ధరాతలములను దగ్గరి శంతనుడనే. ఇప్పుడు ఈ పద్యం భీమ్ క్లాస్ రాగం అంటారు. కానీ ఈ రాగాలు ఇప్పటి పిల్లలకి ఏం తెలుసండి? వంగతోట మలుపు కాడ కొంగు బట్టి లాగాడే సందు చూసి సైగ చేసి కలకల్లేసే ముసలోళ్ళు కూడా పిల్లల చుట్టూ లేచాడుతారు. కానీ సంగీతం లేనిది పద్యం లేదు, పద్యం లేనిది పాట లేదు. భరత కులాగ్రగణ్యుడు, నృపాల వరేణుడు, సుస్థిర విభవాభిరాముడు, ప్రతీప కుమారుడు, శుద్ధర శబ్దరక్షమావరుడు కనాడు వేటకని వచ్చి వనాంతర భూములెల్ల కుమ్మరి. శంతన మహారాజు అనే రాజున్నాడు ఒక ఆయన. ఆ శంతన మహారాజు గారు ఒక రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఏ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు శంతన మహారాజు అంటే హస్తినాపురం అనే రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. మరి ఎట్లా పరిపాలన చేస్తున్నాడంటే ఆ రాజ్య ప్రజలను కన్నబిడ్డల రీతిగా పరిపాలన చేస్తున్నాడంట. తల్లిదండ్రులు పిల్లలను ఎలా సాక్కుంటారు, ప్రేమగా సాక్కుంటారు, అలాగే ఆ రాజ్య ప్రజలందరినీ కూడా తన బిడ్డల్లాగా చూసుకొని జనరంజకంగా పరిపాలన చేస్తున్నాడు శంతన మహారాజు. మాసమునకు మూడు వర్షములు కురుయుచుండు, దినమునకు మూడు వేళల గోవులు పాలిచ్చుచుండు.
రోజుకు మూడు వేళల గోవులు పాలిస్తున్నాయట ఆ రాజ్యంలో. నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయట. ఎంత ధర్మాత్ముడైతే ఆ మహానుభావుడు అంత పుణ్యమూర్తి ధర్మాత్ముడు కాబట్టి ఆ రాజ్యం అంతా కళకళలాడుతూ ఆ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారట. ఉండగా ఇలా పరిపాలన చేస్తూ ఉంటే ఆ రాజ్య ప్రజలంతా కూడా శంతను మహారాజు లాగానే ఉన్నారట. చూశారా? ఒక్క మాట చెప్తాను, బాగా వినండి. యదా రాజా తదా ప్రజ, యదా పితా తదా పుత్ర, యదా మాతా తదా పుత్రి. ఇది అర్థం తెలుసుకున్నారని నేను చెప్తాను. రాజు బుద్ధిమంతుడైతే ఆ రాజ్య ప్రజలంతా కూడా బుద్ధిమంతులుగానే ఉంటారు. తండ్రి బుద్ధిమంతుడైతే తండ్రి ఏ అలవాటు లేకుండా సలక్షణంగా ఉన్నట్టయితే తండ్రి అడుగుజాడల్లో ఉండి కొడుకు కూడా ఆ తండ్రి బాటలోనే నడుస్తాడు. తల్లి కూడా అంతే. తల్లి పొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఊడ్చి కళ్యాపు తల్లి ముగ్గులేసి దేవుని కూడా చేసి ఇంటి ముందరకు ఎవరన్నా వస్తే అమ్మా దానం చేయండి అంటే ఆ దానం చేస్తూ ఉంటే ఆ తల్లి లక్షణాలు బిడ్డకు వస్తాయి. ఓ రాత్రి తొమ్మిది గంటలు మొదలు పెడతారు సీరియల్, ఒంటి గంట దాకా చూస్తారు సీరియల్. చూసి చూసి నిద్రకాసి నిద్రకాసి ఉదయం ఏడు ఉదయం ఏడు గంటల దాకా తల్లి లేకపోతే పిల్లేమనుకుంటారు, మా అమ్మ లేవలేదు నేను ఎందుకు లేస్తా, పిల్ల తొమ్మిది గంటల దాకా అంటాయి. అంతే కదా. యదా మాతా తదా పుత్రి తదా పిత యదా పితా తదా పుత్ర. తండ్రి బాగుంటే కొడుకు బాగుంటాడు. ఒక విషయం చెప్తాను, బాగా వినండి. తండ్రి బాగుంటే కొడుకు బాగుంటాడు సంగతానికి ఉదాహరణ. మా ఊళ్ళో ఒక ఆయన ఉన్నాడు. వాడిని వాడి కాస్త కాడు కుంటి. అయితే వీరికి తాగుడు అలవాటు ఉంది, ఎవరు తెచ్చేవాడు లేరు. ఏమన్నా కానీ కొడుకున్నాడు పదేళ్ళ పిల్లగాడు. వానికి చెప్తా అని చెప్పి అరే సురేష్ ఎట్లా అన్నాడు. ఏంది డాడీ అన్నాడు. ఒక క్వార్టర్ బాటలు తెస్తావా, నాకు పది రూపాయలు ఇస్తావా? ఇస్తా. ఇక కొడుకు తెస్తుంటాడు, తండ్రి తాగుతుంటాడు, కొడుకు తెస్తుంటాడు, తండ్రి తాగుతుంటాడు. సరే కొన్నాళ్ళకి ఇక కొడుకు ఏం చేస్తాడంటే, మా నాయన బలగాగుతుంది ఇల్లే ఎందుకు ఉందంటే టేస్ట్ చేస్తా ఆయన. కొడుకు ఏం చేస్తాడు, అలా కొద్దిగా ఉన్నది వీడు గుట్టుకొని నోటి పోసుకుంటాడు. మా డాడీ తాగుతాడు, నేను తాగుతా కదా. ఇక తండ్రి కొడుకు వస్తుంది. తండ్రి తండ్రి బాగుంటే పిల్లలు బాగుంటారు, రాజు బాగుంటే రాజ్య ప్రజలు బాగుంటారు. ఆ శంతను మహారాజు హస్తినాపుర రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటే ఆ రాజ్య ప్రజలు ఎలా ఉన్నారు?
లేరు దయావర్జితులు ఆ రాజ్యంలోనట, లేరు దయావర్జితులు, అవివేకులు లేరు, నిరక్షర కుక్షులు లేరు, అమర్యాదస్తులు లేరు, అపతివ్రతలు లేరు. ఆ రాజ్యంలో అమర్యాదస్తులు లేరట. చూడండి బాగా, మర్యాద అంటే మంచిది, అమర్యాద అంటే చెడ్డది. మర్యాద ఎట్లా ఉంటుంది? ఎవరన్నా పిల్లగాడి ఇంట్లో ఉంటే ఎవరన్నా వచ్చి, ఒరే అరే మీ నాయన ఉన్నారా ఇంట్లో? అంకుల్ మా నాయన లేడు. జారిపోయిందా? బజారు పోయిండు. అరే మీ నాయన అర్జెంట్గా మాట్లాడే పని కొంచెం పిలుచుకురా పోరా. అంకుల్ మరి మా నాయన పిలుచుకొచ్చే వాళ్ళకి అసలు లేట్ అయితే అంకుల్ కూర్చోండి, వాటర్ గిట్ట తాగుతారా? దీన్ని ఏమంటారు? మర్యాద. అమర్యాదలు ఉంటాయి. ఒక పిల్లగాడు ఇంటి ముందర క్రికెట్ ఆడుతుంటాడు, వికెట్లు పోతుంటాయి. అప్పుడే ఒక ఆయన వచ్చి మీ నాయన ఉన్నారా? వికెట్లు పోతుంది, ఆయన మీద కోపం కాదు, దీన్ని అమర్యాద అంటారు. లేరు అమర్యాదస్తులు, లేరు దుండగులు, లేరు నిరక్షర పక్షులు, లేరు హెచ్చులు పలికేవాడు లేరు, అక్కడ వంకనాలు కొట్టేవాడు లేరు. వాడు ఏం చేసిండంటే సైకిల్ తొక్కుంటూ పోతుడు. తొక్కుంటూ పోయేవాడు ఉత్తగా తొక్కుంటూ పోవాలి కదా. ఆహా అట్లా కాదు. కొంతమంది ఆడపిల్లలు అట్టించి వస్తారు, వయసు పిల్లలు అట్టించి వస్తున్నట్టు. వస్తుండగా వీడేం చేసిండు, సర్ప్రైజ్ ఇద్దామని ఐండి విడిచిపెట్టాడు. అంగి విడిచిపెట్టాడు. అమ్మో ఎంత బాగా దొరుకుతుంది, అంగి విడిచిపెట్టి సైకిల్ దొరుకుతుంది అని నవ్వుకుంటున్నారు. వీనికి ఇంకా హుషారైపోయి మళ్ళీ ఏమనుకున్నాడు, ఒక పాట పాడితే బాగుంది అనుకుంటాడు. లబ్బరు గాజులు లబ్బరు గాజులు లబ్బరు గాజులు తెచ్చాలే, రిబ్బను పువ్వులు రిబ్బను పువ్వులు రిబ్బను పువ్వులు తెచ్చాలే, నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి తెచ్చాలే అని ఆ పాట పాడుకుంటా ఐండీలు ఇడిచిపెట్టి సైకిల్ తొక్కుకుంటా తొక్కుకుంటా ఆడోళ్ళ దాకా బాగా తొక్కుంటూ వచ్చాడు. వీరి కర్మ కాలింది. ఆడోళ్ళ ముందరికి రాగానే ముందర టైర్ రాయి తగిలి గుప్పుకున పడ్డాడు. వాళ్ళు నవ్వకుండా ఊరుకుంటారు. వీడు కింద పడి లేచి బాగా తగిలిన దెబ్బలు, లోపల మోకాళ్ళ మోసేదం దెబ్బలు బాగా. దెబ్బకిటే తగలే, స్లిప్ అయినట్టు. అవతలి పోయి సైకిల్ పాట పడేసి బయట పాటి పైకి కొద్దిగా దెబ్బలు చూసుకుంటాం. ఊరు బయట పోయాడు. కాబట్టి లేరు దుండగులు, నిరక్షర పక్షులు లేరు, అమర్యాదస్తులు లేరు, లేరు మతి మరుపు.
ఒక కానిస్టేబుల్ అట ఒక తప్పు చేసిన వాడిని జైలు తీసుకుపోతుండట. స్టేషన్ నుంచి జైలుకు తీసుకుపోతుంది. తీసుకుపోతుంటే మధ్యలో వర్షం వచ్చింది.